Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
యథాగ్నేర్దాహికా శక్తి రామకృష్ణే స్థితా హియా సర్వవిద్యా స్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. శ్రీ శారదాదేవి మానవ మాతృల దేవతా స్వరూపుల. కొన్ని సందర్భాల్లో దైవీ శక్తి మానవ రూపాన్ని దాల్చి మన మధ్య అవతరిస్తుంది, మన మధ్య సంచరిస్తుంది, మనలాగే వ్యవహారం. అందువలన దాన్ని మనం గుర్తించడం అంత సహజం కాదు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు, నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృత మూఢోయం నాభిజానాతి లోకో మాం అజమవ్యయం. యోగమాయ ద్వారా ఆవృతంగా ఉన్న వలన నన్ను సహజంగా సాధారణ మానవులు గుర్తించలేరు. అమ్మ శారదాదేవి ఒక మంచి ఉపమా ఇస్తారు. ఒక చెరువు నీటిలో చంద్రుడి ప్రతిబింబం ఉంది. దాన్ని చూసి అక్కడున్న చిన్న చిన్న చేపలు తమ మిత్రులు అనుకొని, మిత్రుడు అనుకొని ఆనందంతో నర్తిస్తూ ఉంటాయంట. కొంతసేపు అయ్యాక చంద్రుడు అస్తమించినప్పుడు వాటికి నిరాశ చెందుతాయి. వారికి తెలుస్తుంది ఇదివరకు తమతో ఉండేది చంద్రుడి ప్రతిబింబం మాత్రమే, నిజమైన చంద్రుడు ఆకాశంలో ఎక్కడో దూరంగా ఉన్నాడు అని తెలుసుకున్నప్పుడు వారి భ్రమ అనేది నాశనం అవుతుంది. అలాగే అవతార పురుషులు ఈ జగత్తులో జన్మించి వారి లీలాఖేళ అంతా సాంగం చేసి స్వస్థానానికి వెళ్ళిపోతారు. వారి ఉన్నంత వరకు చాలా తక్కువ మందికి మాత్రమే తెలుస్తుంది. శ్రీరామకృష్ణుల ప్రత్యక్ష శిష్యులైన శ్రీ స్వామి ప్రేమానంద మహారాజ్ ఒకసారి అంటారు, జగన్మాత స్వయంగా శారదాదేవిగా అవతరించిన ఎవరు గుర్తించారు? ఈసారి ఆ దివ్య ఐశ్వర్యాన్ని యొక్క లేశమాత్రమైన చిహ్న లేదు. శ్రీ గురుదేవుల్లో కనీసం జ్ఞానశక్తి యొక్క అభివ్యక్తిని మనం చూడగలిగే వాళ్ళం, అది కూడా ఇక్కడ లేదు, అది కూడా సుప్తంగా ఉన్నది. అపార శక్తి, అపార అనంత కృప, ఇలాంటి శక్తిని శ్రీ రామకృష్ణులు కూడా మనం చూడలేదు. ఆయన కూడా ఎంతో పరీక్షించి శిష్యులను ఆయన ఎంచుకునేవారు. అమ్మ దగ్గర అందరికీ ఆశ్రయం దొరుకుతుంది. ఆమె మహిమను మనం తెలుసుకోగలిగితే ఆమె దగ్గరికి వెళ్ళలేం కదా, మనకు ఆమెకు ఉన్న దూరత్వం పెరిగిపోతుంది. అందుకే ఏమో ఆమె ఒక మధురమైన అనుబంధాన్ని సృష్టించడానికే తమ దివ్యత్వాన్ని దాచిపెట్టుకుంటారు. లజ్జ, సరళత, మాతృప్రేమ అనే ముసుగు వెనుక ఆమె కనిపిస్తారు, మానవీ రూపంలో కనిపిస్తారు. ఇది ఎలా ఉంది అంటే, మేఘాచ్ఛన్నమైన ఆకాశంలో హఠాత్తుగా మేఘాలు చెదిరిపోయి కొన్ని క్షణాలు మన సూర్యుడు చూడగలుగుతాము, మరలా మేఘాలు ఆవరించి సూర్యుడు కనుమరుగా పోతాడు. అలాగే చిన్న పిల్లలు హైడ్ అండ్ సీక్ గేమ్ చేస్తారు, ఆడతారే, ఒక్కొక్కసారి కనుమరుగా పోవడం, మరలా కనిపించడం. ఇలా అమ్మ జీవితంలో అమ్మ యొక్క ఆ దివ్యత్వం అనేది అప్పుడప్పుడు గోచరిస్తుంది, మరలా మనకి కనిపించదు. ఆమె కొన్ని విశేష ముహూర్తాల్లో చాలా అదృష్టవంతులైన కొన్ని శిష్యుల ముందు తన స్వస్వరూపాన్ని ప్రకాశించారు అని మనకి తెలుస్తుంది. ఒకసారి చూడండి, చాలా స్వాభావికంగా చెప్తారు, నేనెవరిని రామచంద్ర ముఖర్జీ కుమార్తె కదా అని అనుకుంటాను. అయితే నా వయస్కురాలైన ఎందరో మహిళలు ఈ జయరాంబట్టి పల్లెటూరులో ఇక్కడ ఉన్నారు. వారికి నాకు తేడా ఎక్కడ? విభిన్న స్థానాల నుంచి అపరిచిత భక్తులు వస్తారు, దండ ప్రణామాలు చేస్తారు. అడిగితే ఒకరు డాక్టర్, ఒకరు న్యాయవాది, ఇంకొకరు లాయర్. ఎందుకు వీరందరూ ఇలా వచ్చి నన్ను చూడ్డానికి వస్తున్నారు? జనులు నన్ను దేవి భగవతి అని పిలుస్తున్నారు. అది నిజమేనేమో అని నాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. లేదంటే నాకెందుకు ఇలాంటి అనుభవాలు కలగాలి? ఇది దైవీ శరీరమే అయి ఉండాలి. సాధారణ మానవ మాత్రులు ఇలాంటి అనుభవాలను తట్టుకోగలరా అంటారు. తమ స్వస్వరూపాన్ని గురించి ఆమెకి తెలుసా అనే ప్రశ్న ఒకసారి స్వామి అరూపానందజీ అడుగుతారు. అమ్మ, నీవు నిజంగా జగన్మాతవా? అయితే నేనెందుకో మిమ్మల్ని ఒక సాధారణ మహిళలాగే చపాతీలు లొట్టిస్తున్నట్లు ఇలా చూస్తున్నామే, ఇదంతా మహామాయా ప్రభావమే అంటారా? అమ్మ అంటారు, అవును నిజమే నాయన, లేకపోతే నాకెందుకు ఇలాంటి స్థితి కలగాలి? అయితే ఒక మాట విను, భగవంతుడికి నరలీల అంటే చాలా ఇష్టం. శ్రీకృష్ణుడు గోపబాలకుడిగా జన్మించలేదా? శ్రీరామచంద్రుడు దశరథుడి పుత్రుడిగా జన్మించలేదా? చూడండి ఎంత సహజంగా ఆమె కంపేర్ చేసుకుంటారు, రామచంద్రుడితో కృష్ణుడితో తమల్ని కంపేర్ చేసుకుంటారు. భక్తుడు అడుగుతాడు, మీ స్వరూపం మీకు గుర్తుకు వస్తుందా? అమ్మ అంటారు, అవును అప్పుడప్పుడు గుర్తుకు వస్తుంది. అప్పుడు అనుకుంటాను, ఇదేమిటి నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను? మరలా మీరందరూ గుర్తుకు వస్తారు, ఈ ఇల్లు మళ్ళీ ఇదంతా గుర్తుకు వచ్చి నేను స్వేచ్ఛతో అంతా మర్చిపోతాను. ఇంకో భక్తుడితో అంటారు, ఇవంతా మహామాయా ప్రభావం, లేకపోతే నేను వైకుంఠంలో మహావిష్ణు పార్శ్వంలో మహాలక్ష్మిగా వెలిసి ఉండేదాన్ని. ఇంకో రోజు అమ్మ ఇంకొక ఉపమా ఇస్తారు. ఒక నదీ తీరంలో ఒక వజ్రం పడి ఉండేది. ఆ నదిలో స్నానం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ అది ఒక సాధారణ రాయి అనుకుని పాదాలను రుద్దుతూ వెళ్ళేవారు. ఒకరోజు ఒక వజ్రపు వ్యాపారి అక్కడికి రావడం జరుగుతుంది. చూసిన వెంటనే ఆయనకు తెలిసిపోతుంది ఇది చాలా విలువైన వజ్రం అని. అంటే అలాగే వజ్రాన్ని యొక్క విలువ తెలుసుకోవాలంటే వజ్రపు వ్యాపారిగా ఉండాలి. ఆమెతో పుట్టి పెరిగిన ఆమె సొంత సోదరులకి కూడా ఆమె దివ్యత్వం అనేది తెలియదు.
ఒక మాట అంటారు, పవిత్రమైన మనసులో శ్రేష్టమైన సత్యాలు సహజంగానే ప్రకటమవుతాయి అని. ఉదాహరణకి చెప్పాలంటే ఆమె తల్లిదండ్రులు, ఆమె జన్మించే పూర్వమే ఆమె తల్లిదండ్రులకు ఆమె వస్తారని కొన్ని కళల ద్వారా, దివ్య దర్శనాల ద్వారా తెలిసింది. ఆమె తల్లి అయిన శ్యామాసుందరిదేవి ఒకసారి షిహోర్ అనే తన పుట్టిన ఊరు అక్కడ వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు చాలా అలసిపోయి ఒక మారేడు చెట్టు క్రింద విశ్రామం తీసుకుంటున్నారు. ఆమెకు హఠాత్తుగా ఒక దర్శనం కలుగుతుంది. ఒక చిన్న అపురూప సుందరి అయిన బాలిక దివ్యాభరణ భూషితురాలే ఎర్రని పట్టు వస్త్రాన్ని ధరించి ఆ చెట్టు క్రింద దిగి వచ్చి వెనక నుంచి ఆలింగించుకొని, అమ్మా నీ ఇంటికి నేను వచ్చానమ్మా అని చెప్తుంది. ఆ మధురమైన పలుకులు విని ఆమె ఆశ్చర్యంతో స్పృహ తప్పి పడిపోతారు. తరువాత కాలంలో శారదాదేవి చెప్పేవారు, ఆ బాలిక నా తల్లి గర్భాన్ని ప్రవేశించింది, అక్కడి నుంచే నా జన్మం. తర్వాతి కాలంలో శ్యామాదేవి ఒక్కొక్కసారి ఆమెను అడిగేవారు, అమ్మా నిజంగా నువ్వెవరమ్మా, నేనెందుకు నిన్ను గుర్తించలేకపోతున్నానే? అమ్మ అంటారు, నేనా, నేను ఇంకా ఎవరిని, నాకేమైనా నాలుగు చేతులు ఉన్నాయా, నేను నీ కుమార్తెని, లేదంటే నేను ఎందుకు నీ దగ్గరకు వస్తాను అంటే ఎలా తమ దివ్యత్వాన్ని ఆమె దాచిపెట్టుకుంటారు. ఆమె విలువ ఆమె అసాధారణ భర్త అవతార పురుషుడైన శ్రీరామకృష్ణకి బాగా తెలుసు. అందుకే ఆయన ఆ ఫలహారిణి కాళీ పూజ రోజు ఆమెను జగన్మాతగా పూజించి తమ సాధన సర్వస్వాన్ని జపమాలతో ఆమె పాదాల చెంత సమర్పిస్తారు. ఆయన చెప్పేవారు, ఆమె సాధారణ స్త్రీ కాదు, శారదా సరస్వతి జ్ఞానదాయిని, అందరికీ జ్ఞానాన్ని పంచిపెట్టడానికే వచ్చింది అని. ఇంకోసారి అంటారు, గుడిలో ఉన్న ఆ భవతారిణి, నా గర్భధారిణి అయిన చంద్రమణి, మళ్ళీ నా సహధర్మిణి శారద, ముగ్గురు ఒక్కరే, నాకు తేడా లేదు. మేనల్లుడైన హృదయ్ ఒక్కొక్కసారి శారదాదేవిని అసమ్మానంగా చూస్తే ఆయన హెచ్చరిస్తారు, చూడు నాతో చేసినట్లు ఆమెతో వ్యవహరించొద్దు, నాలో ఉన్న శక్తిని నువ్వు అపమానం చేస్తే నీకు ఎలాగైనా రక్షణ దొరుకుతుంది, అని ఆమెలో ఉన్న శక్తిని వ్యతిరేకిస్తే నిన్ను బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరూ రక్షించలేరు. దైవీ మరియు మానవీయ గుణాలు ఎంత అద్భుతంగా కలిసిమెలిసి సమన్వయంగా ఆమెలో చరిత్రలో కనిపిస్తుందంటే ఈ ఆమె దేవి మానవి అని మనం విభజించి చెప్పలేకపోతాం. ఒకవైపు చూస్తే ఒక సాధారణ మానవిలాగే తల్లిదండ్రులకు ప్రీతిపాత్రులైన కుమార్తె, భర్తకు కర్తవ్యపరాయణురాలైన భార్య, భక్తులందరికీ మాతృమూర్తి. అంటే ఎంత ఒక మానవీయ అనుబంధాలను చక్కగా చూపిస్తున్నారు. అదే ఇంకోవైపు చూస్తే సాక్షాత్ భగవతి జగజ్జనని, ఒక కళ్ళు తెరిచినా మూసినా అలౌకిక దర్శనాలు ఎప్పుడూ కలుగుతూ ఉండేవి. ఒక అమాయక లజ్జాశీలైన పల్లెటూరు మహిళలా ముసుగు వేసుకుని మన ముందు వస్తారు. అయితే ఆమె స్వయం వాగ్దేవి. ఆమె అతి మృదు స్వరంతో తన సందేశాన్ని ఒక మధ్యవర్తి ద్వారా అందరికీ వినిపిస్తున్నారు.
అత్యున్నత ఆధ్యాత్మిక జ్ఞానం గలవారు, అందరికీ జ్ఞానాన్ని ప్రదానించేవారు. శ్రీరామకృష్ణుల ప్రత్యక్ష శిష్యులకు క్లిష్టమైన సమస్యలు వచ్చినప్పుడు ముహూర్త మాత్రంలో ఆమె దానిని సమాధానం చేస్తారు. అదే ఇంకోవైపు ఒక అమాయక గ్రామీణ మహిళలాగే కొళాయి నుంచి నీళ్లు వచ్చే ముందు బుస్సని శబ్దం అయితే అయ్యో పాముంది అని పరుగులు తీస్తారు భయంతో. స్వామి ప్రేమానందుల తల్లి ఆయన మాతంగిని దేవి ఒకసారి దుర్గా పూజ చేయబోతున్నారంట. అది విని swami vivekananda తన సోదర శిష్యులైన శివానందజీకి ఒక ఉత్తరం రాస్తారు. అదేమిటి బాబురాం తల్లి ఆమెకేమైనా వృద్ధాప్యం వలన మతిస్థిమితం కోల్పోయిందా? సజీవ దుర్గా శారదమ్మ ఉన్నప్పుడు ఆమె ఒక మట్టి మూర్తిలో దుర్గా పూజ చేయబోతుందా? సోదర, నిజమైన దుర్గా పూజ, సజీవ దుర్గా పూజ ఎలాంటిదో నేను చేసి చూపిస్తాను, అప్పుడే కదా నా పేరు సార్థకమవుతుంది. ఒక్కొక్కప్పుడు అమ్మను తలుచుకుంటే నాకు అనిపిస్తుంది, కో రామః, రాముడు ఏమాత్రం గొప్ప. శ్రీరామకృష్ణులు దేవుల మానవుల ఎవరైనా కావచ్చు, కానీ ఎవరికి అమ్మ శారదాదేవి మీద నమ్మకం లేదో నిజంగా వారు దురదృష్టవంతులు అని చెప్పాలి. ఇంకా చెప్పాలంటే శ్రీ రామకృష్ణ మానసపుత్రుడైన స్వామి బ్రహ్మానందులు వారు ఒక దుర్గాష్టమి రోజు ఆమెకి 108 తామర పూలతో పూజ చేస్తారు. ఆయన అంటారు, బ్రహ్మజ్ఞానం ఉన్న గదికి తాళం చెవి అమ్మ చేతిలో ఉంది, ఆమె కృపతో తెరవకపోతే ఉపాయమే లేదు. ఇంకోసారి ఆమె అమ్మతో ఎప్పుడూ ఉంటున్న యోగిన్మ, ఆమె కూడా అమ్మ గురించి సందేహిస్తే శ్రీరామకృష్ణ ఒక దివ్య దర్శనం ద్వారా ఆమె సందేహాన్ని నివారిస్తారు. ఒక గంగానదిలో కొట్టుకుపోతున్న ఒక మృత శిశు కలేబరాన్ని చూపించి, దీని ద్వారా గంగ కలుషితం అవుతుందా, అమ్మ కూడా అలాగే అని తెలుసుకో. ఆమె చుట్టుపక్కల ఎవరు ఎంత ప్రాపంచిక వ్యక్తులు ఉన్నా ఆమె దివ్యత్వం మాత్రం అలాగే ఉంటుంది అని చెప్తారు. శ్రీరామకృష్ణలో మహాసమాధి అయిన తరువాత ఆమె కామార్పుకులో కొన్ని రోజులు ఉన్నప్పుడు హరీష్ అనే ఒక శ్రీరామకృష్ణ భక్తులే మతిస్థిమితం కోల్పోయి ఆయన ఒక దురుద్దేశంతో ఒకరోజు ఆమె వెనకబడతాడు. మొదట ఆమె సాధారణ స్త్రీలాగే భీతురాలై తమను తాము రక్షించుకోవాలని పరుగులు తీస్తారు. కానీ తరువాత ఆ ప్రయత్నం విఫలమైనప్పుడు ఆమెలో ఉన్న దైవీ శక్తి ప్రకటమవుతుంది. ఆమె ఆయన సాహసంతో ఎదుర్కొని క్రింద పడేసి ఛాతీ మీద కూర్చొని ఒక చేత్తో నాలుకను లాగుతూ ఇంకో చేత్తో చంపల మీద దెబ్బలు వేస్తారంట. అంటే ఆమె దశమహావిద్యలలో బగలాదేవి రూపంలో ఈ పని చేశారని చెప్తారు. ఎందరో భక్తులకు ఆమె కాళీ, జగద్ధాత్రి, దుర్గా రూపంలో కూడా దర్శనమిచ్చారంట. ఆ మధ్యరాత్రి ఆ తేలోబేలో ఆ మైదానంలో ఆ బండిపూట దొంగ దంపతులకు ఆమె కాళీమాతగా దర్శనమిచ్చిన వలనే కదా వారు అమ్మ పట్ల అలా ఆమె తమ సొంత కుమార్తె అనే ప్రేమంతో చూడగలుగుతారు. అమ్మ తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు రామేశ్వరాన్ని దర్శించి వచ్చిన తర్వాత ఎవరో అడుగుతారు, దర్శనం ఎలా జరిగింది అంటే, నేను ఎలా వదిలి వచ్చానో అలాగే ఉన్నదని చూశాను. అంటే ఆమె రామావతారంలో సీతాదేవిగా వచ్చినది తామే అని ఇక్కడ ఆమె చెప్తారు. ఇంకో భక్తుడు ఒకసారి అడుగుతాడు, అమ్మ మీ పేరు ఎలా మిమ్మల్ని జపించాలి? ఆమె అంటారు, నువ్వు రాధాని నన్ను పిలవచ్చు, నీకు నచ్చిన ఏ పేరుతోనైనా పిలవచ్చు, ఏదీ లేకపోతే అమ్మాని పిలిచినా చాలు. ఎంత సహజంగా ఆమె ఈ మాటలు చెప్తారంటే మనకు ఆశ్చర్యం అవుతుంది. శ్రీ రామకృష్ణులు అంటారు, ఆమె బూడిదలో తన రంగును కప్పుకొనే ఒక పిల్లిలా తన దివ్యత్వాన్ని దాచిపెట్టుకున్నారు అని. కేశవానంద అనే ఒక అమ్మ శిష్యులు ఆమె దగ్గర ఒకసారి శ్రీరామకృష్ణులను ప్రత్యక్షంగా దర్శించలేకపోయానని దుఃఖాన్ని వ్యక్తపరిస్తే ఆమె అంటారు, గురుదేవులు నాకు చెప్పారు, నా ఈ శరీరంలో ఆయనే సూక్ష్మ రూపంలో ఉన్నారు, ఈ మాటలు ఆయనే నాకు చెప్పారు, అంటే నేను గురుదేవులు అభేదం అనే సత్యాన్ని ఆయనకి చెప్తారు. అంటే ఇంకో శిష్యుడైన ఈశానానందజీ అంటారు, మానవులందరిలో ఎన్నో కోరికలు నిండి ఉంటాయి, భగవంతుడిలో మాత్రమే కోరికలు ఉండవు. అమ్మలో ఏ కోరికలు లేవు, ఆమె సంపూర్ణ నిర్వాసనరాలు అలా ఉన్నారు, అందుకే ఆమె జగన్మాత అని చెప్తారు. మాతృదేవిలో ఉన్న దివ్యత్వాన్ని గురించి తెలుసుకోవడానికి ఇలాంటి అలౌకిక గుణాలు, సంఘటనలు నిజంగా అవసరమా అంటే లేదు. ఆమెలో కనపడే అసాధారణ పవిత్రత, ఆ జ్ఞానం, ఆ మాతృప్రేమ, త్యాగ, కరుణ, ఇలాంటి గుణాలే ఆ దివ్యత్వానికి మంచి ప్రమాణం. దేవీ మహాత్మ్యంలో యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, దయారూపేణ సంస్థిత, మాతృరూపేణ సంస్థిత, ఇలాంటి అద్భుతమైన ఆ సద్గుణాల రూపంలో అన్ని జీవులందరిలో దేవి వెలసి ఉన్నది అని చెప్తారు. అమ్మ చరిత్రని మనం చూస్తే ఈ సద్గుణాలన్నీ అవి పరిపూర్ణతను చెందాయి ఆమె క్యారెక్టర్లో అని చూస్తాము. అందువలనే ఆమె నిజంగా దేవి మానవి అనే తర్కానికి విచారానికి వెళ్లకుండా ఆమె మన సొంత తల్లి అని భావించడమే నిజమైన భక్తులకి చాలా ఇష్టమవుతుంది. ఆమెను బయట చూడ్డానికి ఆమెకేమో నాలుగు చేతులు కానీ దశభుజాలు ఉన్నాయా, ఎన్నో అలా వేషభూషణాలు, ఆభరణాలు, దివ్య అలంకారాలు, వాహనాలు ఏమీ కనపడవు. అయినా ఆమె జగన్మాత స్వయంగా మానవ రూపంలో అవతరించి మమ్మల్ని ఆశీర్వదించడానికి, మమ్మల్ని రక్షించడానికి, తరించడానికి వచ్చారు. ఆమెతో శరణు తీసుకొని మేము అందరూ ప్రార్థిద్దాం. ఆమె కృప మన అందరి మీద వర్షించుగాక.